ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక పురాణము 12వ అధ్యాయము. కార్తీక ద్వాదశి మహిమ. రాజా, కార్తీక ద్వాదశి మహిమ చెప్తాను విను అని వశిష్ఠుడు ఇలా చెప్పనారంభించారు. కార్తీక సోమవారం గొప్ప మహిమ కలది. దానికన్నా శనివారముతో కూడిన త్రయోదశి నూరింతల హెచ్చు ఫలం ఇస్తుంది. ఆ త్రయోదశి కన్నా పౌర్ణిమ, పౌర్ణమి కన్నా శుక్లపాడ్యమి లక్షగుణితం. ఆ పాడ్యమి కన్నా శుద్ధ ఏకాదశి కోటి రెట్లు. ఆ ఏకాదశి కన్నా ద్వాదశి అనంత పుణ్యఫలం ఇస్తుంది. అజ్ఞానము చేతనైనా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవసించి మంగళవాద్యాలతో, పురాణ కాలక్షేపముతో, హరినామ సంకీర్తనముతో రాత్రంతా జాగారం చేసిన వాడు సమస్త పాపాల నుంచి విముక్తి పొంది తరువాత వైకుంఠవాసి అయి సుఖిస్తాడు. కార్తీక మాసములో ఏకాదశి నాడు ఉపవసించి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో పారాయణ చేసేవానికి విష్ణు సాయుధ్య సౌఖ్యం కలుగుతుంది. ద్వాదశి నాడు అన్నదానం చేసిన వాని ఇంట ఐశ్వర్యం పాల సముద్రంలాగా పొంగుతుంది. కార్తీక ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునకు అన్నం పెడితే సూర్యగ్రహణ కాలమందు గంగ ఒడ్డున కోటి బ్రాహ్మణులకు విందు చేసిన పుణ్యం వస్తుంది. 1000 గ్రహణాలు, 10,000 వ్యతీపాలను, 1,00,000 అమావాస్యలు ద్వాదశి యొక్క 16వ భాగానికి సాటి కావు. అధికమైన పుణ్యఫలం ఇచ్చే తిథులన్నీ ఉన్నా విష్ణుప్రియమైన ద్వాదశి ఆ తిథుల కన్నా ఎన్నో రెట్లు ఎక్కువ ఫలం ఇస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణువు యోగ నిద్ర నుంచి లేస్తాడు. కనుక ఆనాడు ఒక్క బ్రాహ్మణునికైనా భోజనం పెడితే దేహాంతరమందు వైకుంఠానికి వెళ్ళి సకల సౌఖ్యాలను అనుభవిస్తారు. కార్తీక ద్వాదశి నాడు పెరుగు కలిపిన అన్నం దానమిచ్చేవాడు సర్వధర్మ ఫలాన్ని మించిన ఫలం పొందుతాడు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు పాడి ఆవుకి బంగారు కొమ్ములు, వెండి డెక్కలు పొదిగి లేగతో దానం ఇచ్చేవాడు ఆ ఆవుకి ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గసుఖం అనుభవిస్తాడు. వస్త్రదానం చేసిన వాడు వైకుంఠ సుఖం అనుభవిస్తాడు. కార్తీక ద్వాదశి నాడు కానీ, పున్నమి నాడు కానీ, పాడ్యమి నాడు కానీ కంచు పాత్రలో ఆవు నేతితో దీపం పెట్టి దానం చేసేవాడు కోటి జన్మలలో చేసిన పాపాలు పోయి పుణ్యాత్ముడవుతాడు. కార్తీక ద్వాదశి నాడు మంచి పండు, జందెము, తాంబూలము యథాశక్తిగా పెట్టి దానం ఇచ్చేవాడు ఈ లోకములలో సర్వసుఖాలను అనుభవించి తరువాత వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువు సాన్నిధ్యములో అనంతకాలం సుఖంగా ఉంటాడు. బంగారు తులసి మొక్కను చేయించి దానిలో సాలగ్రామ దానం చేసేవాడు 4 సముద్రాలు నడుమనున్న భూమిని దానమిచ్చినంత ఫలం పొందుతాడు. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను విను. ధర్మవీరుని కథ. పరమ పావనమైన గోదావరి తీరమునందు దురాచారపరుడైన ఒక వైశ్యుడు ఉండేవాడు. వాడు పలు విధాల ధనం ఆర్జించాడు. కానీ తాను తినేది లేదు, ఒకడికిచ్చేది లేదు. పుణ్యకార్యం అంటే ఏమిటో తెలీదు.
ఆ కోమటి ఒక బ్రాహ్మణునికి కొంత సొమ్ము అప్పిచ్చాడు. కొంతకాలమయ్యాక ఖడ్గపాణి అయి వెళ్ళి నా సొమ్ము ఇయ్యవలసిందని అడిగాడు. ఆ బ్రాహ్మణుడు బ్రతిమాలుకొని, ఈ నెల ముగిసేలోపు నీ అప్పు వడ్డీతో సహా చెల్లిస్తాను, కాస్త ఓపిక పట్టు, ఇక్కడే ఉండు. అప్పు తీర్చక చచ్చినవాడు యమలోకములో నానా యాతనలు అనుభవించి మళ్ళీ భూలోకానికి వచ్చి అప్పిచ్చిన వాని కొడుకే పుట్టుతాడు, ఆ అప్పు తీర్చుకుంటాడు అని నాకు తెలుసు కనుక నీ అప్పు తీర్చివేస్తాను ఏ విధంగానైనా అని అన్నాడు. ఆ కోమటి మండిపడి, వల్ల కాదు, ఇప్పుడే తీర్చాలి, లేకపోతే చంపేస్తా చూడు అని జుట్టు పట్టుకుని పడద్రోసి కాలితో తన్ని కోపం ఆపుకోలేక కత్తితో ఒక్క పోటు పొడిచాడు. ఆ పోటుతో బ్రాహ్మణుడు చచ్చిపోయాడు. అప్పుడు కోమటి రాజుకు ఈ విషయం తెలిస్తే ఏం ప్రమాదం వస్తుందో అని భయపడి పారిపోయి బ్రతుకు జీవుడా అని ఇంటికి చేరుకున్నాడు. బ్రాహ్మణుణ్ణి చంపేశానన్న పాపభీతి లేకుండా అలా దురాచారాలతో కొన్నాళ్లు బ్రతికి కాలం కర్మం మూడి చచ్చిపోయాడు. యమదూతలు వాణ్ణి ఈడ్చుకుని పోయి యముని ఆజ్ఞ ప్రకారం నానా విధాల చిత్రహింసలు పెట్టారు. ఆ బాధలు అలా అనుభవిస్తూ కోమటి పోలోమని నెత్తి మొత్తుకొని ఏడుస్తూ ఉన్నాడు. అక్కడ ఆ కోమటి కొడుకు ధర్మవీరుడనేవాడు పేరుకి తగినట్టు దాన ధర్మాలు చేస్తూ ఉన్నాడు. తండ్రి దుర్మార్గంగా సంపాదించిన ఆస్తితో చెరువులు తీయించడం, నూతులు తవ్వించడం, తోటలు వేయించడం, బీద బ్రాహ్మణ పిల్లలకు ఉపనయనాలు, వివాహాలు చేయడం, బ్రాహ్మణులకు అన్నదానం చేయి చాచిన వానికి లేదనకుండా ఇస్తూ కాలం గడుపుతున్నాడు. ఇలా ఉండగా ఒకనాడు ధర్మవీరుని పుణ్యఫలమా అన్నట్టు నారాయణ హరి శ్రీవత్సలాంఛన గోవింద వైకుంఠవాస శ్రీనివాస దేవాదిదేవ మాధవ విశ్వంబరాము నమో నమః అను విష్ణునామ సంకీర్తనం చేస్తూ నారదుడు వాని ఇంటికి వచ్చాడు. ధర్మవీరుడు పరమానంద భరితుడై మహర్షి పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి పూజించి, మహానుభావ, నా పూర్వ పుణ్యఫలం అనేది అలభ్యమైనది. నీ దర్శన భాగ్యం నాకు లభించింది. నా గృహం పావనమైంది. నేను తరించాను. నీ రాకకు కారణం సెలవిచ్చి నేనేమి చెయ్యాలో ఆజ్ఞాపించవలసింది అని చేతులు జోడించి వినయంగా మధురంగా అడిగారు. ఆ మాటకు నారదుడు సంతోషించి, ధర్మవీర, ఒక మాట చెప్తాను, నిదానంగా విను. కార్తీక ద్వాదశి శ్రీ మహావిష్ణువునకు ఎంతో ఇష్టమైన తిథి. ఆనాడు స్నానం చేసి దానం వగైరాల వల్ల అపారమైన పుణ్యఫలం వస్తుంది. సూర్యుడు తులారాశి ఎందుండగా కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామం దానం చేసిన వాడు వారికి తొలి జన్మలో చేసిన పాపాలన్నీ పోయి ముక్తి కలుగుతుంది. నీ తండ్రి చెప్పరాని పాపాలు చేశాడు. ఆ పాపాలకు తగిన చెడ్డఫలం నరకంలో అనుభవిస్తున్నాడు. కనుక నీవు సాలగ్రామ దానం చేసి అతడు పాపవిముక్తుడై సుఖపడతాడు. కష్టాల నుంచి తండ్రిని ఉద్ధరించడం కొడుకుకి విధి అని చెప్పాడు. నారదుని మాటలు విని ధర్మవీరుడు నవ్వి, మహాత్మా, గొప్ప మాట చెప్పావే. గోదానమో భూదానమో చేస్తే మోక్షం వస్తుందని గట్టిగా చెప్పలేదు. సాలగ్రామం అంటే రాయి. రాతిని దానం ఇస్తే నా తండ్రికి మోక్షం వస్తుందా? అలా పిచ్చి పనులు నేను చెయ్యను అని అనగా నారదుడు ఇక ఈ మూర్ఖుడికి ఏమి చెప్పినా ప్రయోజనం లేదని వెళ్ళిపోయాడు.
కొన్నాళ్లకు ధర్మవీరుడు చనిపోయి పెద్దల మాటను తిరస్కరించినందుకు, సాలగ్రామ దానం చేయనందుకు ఫలితంగా నరకానికి వెళ్ళి రకరకాల యమశిక్షలను అనుభవించి తిరిగి భూలోకంలో పులిగా 3 జన్మలు, కోతిగా 3 మార్లు, ఎద్దుగా 7 మార్లు పుట్టి ఆడదిగా ఒక జన్మ ఎత్తి వైధవ్యం కూడా అనుభవించాడు. ఆ పైన ఒక యాచకుడికి కూతురుగా పుట్టాడు. అది క్రమంగా పెరిగి పెద్దది కాగా ఆ యాచకుడు తగిన వరుడికిచ్చి పెళ్లి చేశాడు. మంగళసూత్రం కట్టిన కొద్దిసేపటికే ఆ వరుడు ఆకస్మికంగా మరణించాడు. చుట్టపక్కాలు చుట్టూ చేరి ఇంత బాల్యంలోనే వితంతువైపోయిందే, దీని బ్రతుకు ఎలా గడుస్తుందో, విధి వైపరీత్యమని వివరించారు. ఆ పిల్ల తండ్రి యాచకుడే అయినా సజ్జనుడు, దైవభక్తుడు, ఆత్మజ్ఞానం కలవాడు. దివ్యదృష్టి వల్ల కూతురి దురవస్థ స్థితికి హేతువు తెలుసుకుని దాని పూర్వజన్మ చరిత్రలన్నీ పూసగుచ్చినట్టు బంధువులకు చెప్పి కార్తీక సోమవారం నాడు దాని చేత ఒక విద్వాంసుడైన ఉత్తమ బ్రాహ్మణునకు సాలగ్రామ దానం చేయించాడు. ఆ దాన మహత్యం వల్ల వరుడు బ్రతికి లేచాడు. తరువాత ఆ ఆలుమగలు సుఖంగా కాలం వెళ్ళబుచ్చారు. అలా కాలం గడవగా కొంతకాలానికి ఆమె మరణించి స్వర్గానికి వెళ్ళి చాలా కాలం అక్కడ సుఖించి తిరిగి మానవలోకంలో ఒక బ్రాహ్మణునిగా పుట్టింది. ఆ బ్రాహ్మణుడు ఏటా కార్తీక సోమవారం నాడు సాలగ్రామ శిలాదానం చేస్తూ అనంతమైన పుణ్యం సంపాదించి ఆ పుణ్యానికి తగినట్టు ఉత్తమ గతిని పొందాడు. అతడు చేసిన సాలగ్రామ దాన ఫలం వల్ల నరక బాధల నుంచి విముక్తుడై అతని తండ్రి కూడా మోక్షం పొందాడు. జనక మహారాజా, సాలగ్రామ దానం ఎంత గొప్పదో తెలిసిందా? ఇలాంటి పాపాలైనా సాలగ్రామం దానం వల్ల పోతాయి, సందేహం లేదు అని ఇంకా చెప్పనారంభించాడు. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం 12వ అధ్యాయం సంపూర్ణం.